ప్రభువైన యేసుక్రీస్తు నామములో కూడి ఉన్న మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. మీరందరూ బాగున్నారు కదా? దేవుని బిడ్డలారా, ప్రభు ఇచ్చినటువంటి యొక్క కృపను బట్టి మీతో కలిసి దేవుని యొక్క వాక్యాన్ని పంచుకోవడానికి, దేవుని యొక్క సత్యాలు మనం అందరం కలిసి ధ్యానించడానికి దేవుడిచ్చినటువంటి ధన్యతను బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈ రాత్రికాల సమయంలో దైవికమైనటువంటి విషయాలు మనందరం కూడా తెలుసుకుందాం. ఆత్మ సంబంధంగా మనం కట్టబడదాం. దేవుని వాక్యం సెలవిస్తుంది, మీరు ఫలించి అభివృద్ధి పొందడం తండ్రి యొక్క ఉద్దేశమని, మీరు ఆశీర్వాదానికి వారసులు అవడానికే పిలువబడ్డారని లేఖనం మాట్లాడుతుంది. ఆశీర్వాదానికి వారసం అవ్వాల్సినటువంటి యొక్క మనం, ఫలించవలసినటువంటి యొక్క మనం, అభివృద్ధి పొందవలసిన మనం, ఈనాటి దినాల్లో అనేక మంది క్రైస్తవులను చూసినటువంటి రీతుల్లో ఏదో ఒక రకమైనటువంటి యొక్క వేదన, ఏదో ఒక రకమైన సమస్య, ఏదో ఒక రకమైనటువంటి గందరగోళమైన పరిస్థితులు అనేక కుటుంబాల్లో కనిపిస్తూ ఉన్నాయి. దేవుని లేఖన భాగాలను పరిశీలన చేసినప్పుడు ఎన్నో ఎన్నో రకాలైనటువంటి యొక్క రీతులు మనకు తెలియపరచబడుతూ ఉంది. దైవ చిత్తానుసారంగా నడిచినప్పుడు వచ్చేటువంటి ఫలింపులు, ఆయన చిత్తంలోంచి తొలగినప్పుడు వచ్చేటువంటి యొక్క శాపాలు బైబిల్ గ్రంథంలో తేటతెల్లగా తెలియపరచబడుతున్నాయి. ఈ దినం ఒక ప్రత్యేకమైనటువంటి విషయాన్ని మనందరం కూడా లేఖన భాగాల్లో చూద్దాం. ప్రియమైన దేవుని పిల్లలారా, చూడండి, వాక్య భాగాన్ని చూద్దాం. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం మొదటి వచనం నుంచి కనుక మనం చూసినట్లయితే, దేవుని యొక్క ఆశీర్వాదాలు మన పక్షంగా ఆయన మనకు దాచబడినటువంటి యొక్క ఎన్నో ఎన్నో విషయాలు ఇక్కడ తెలియపరచబడతాయి. నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపిస్తున్న ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకుని యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడైన యెహోవా మాట విని యెడల ఈ దీవెనలన్నీ నీ మీదకు వచ్చి నీకు ప్రాప్తించును. నీవు పట్టణంలో దీవించబడదు, పొలంలో దీవింపబడదు. నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ కలిగిన సమస్తము కూడా దీవించబడతాయని ఈ లేఖన భాగాల్లో మనకి స్పష్టంగా వ్రాయబడి ఉంది. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని శ్రద్ధగా విని దాని ప్రకారం కనుక మనం నడిచినప్పుడు మన జీవితాల్లో ఆశీర్వాదాలు ఉంటాయని దైవలేఖనం ఖచ్చితంగా చెప్తుంది. 28:14లో మనం చూసినట్లయితే చూడండి, ఆఖరి మాటను చదువుతుంది. యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు, నీవు పైవాడుగా ఉందు గాని కిందవాడుగా ఉండవు అంటాడు. ఈ లేఖన భాగాన్ని మీరు పరిశీలన చేయండి, ధ్యానించండి. దేవుని పిల్లలారా, ఆనాడు ఉన్నటువంటి యొక్క దేవుడు ఈనాడు కూడా ఉన్నాడు. ఆయన మనతోనే ఉన్నాడు. మనల్ని ఎందుకు పిలిచాడంటే ఈ వాగ్దానాలన్నీ కూడా, ఈ ఆశీర్వాదాలు అన్నీ కూడా మనం అనుభవించడానికే, మన కొరకే అవన్నీ. చూడండి, తన పిల్లల్ని ఆస్తికర్తలుగా చేయాలని ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. ఒక గొప్పవారిగా ఉండాలని, అత్యున్నతమైనటువంటి యొక్క స్థానంలో ఉంచాలని, ఎన్నో ఎన్నో రకాలైనటువంటి ఆశలు, ఆలోచనలు ఈనాటి దినాల్లో ప్రజల్లో మనం చూస్తాం. ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. నా పిల్లలు మంచి స్కూల్లో చదవాలి, మంచి దుస్తులు ధరించాలి, మంచి ఆహారాన్ని భుజించాలి, మంచిగా జీవించాలి, ఒక గొప్ప స్థితిలో ఉండాలి. ఇలాగ సహజంగా మనం అనుకుంటూ ఉంటాం. పరమ తండ్రి మనల్ని సృజించినటువంటి సృష్టికర్త, ఆయన కూడా ఏంటంటే మనం ఆ సృష్టికర్త అయినటువంటి దేవుని యొక్క బిడ్డలం కనుక యువరాజులుగా, రాజకుమారులు యువరాజులే, మరి మంచి పొజిషన్లో ఉండాలని, మరి ఆ రాజరికాన్ని అనుభవించాలని దేవాతి దేవుడు కోరుకుంటున్నాడు. అందుకనే దైవలేఖనం మాట్లాడుతుంది, మనల్ని పిలిచినటువంటి యొక్క దేవుడు నమ్మదగిన వాడు. ఆయన మనల్ని ఎందుకు పిలిచాడంటే ఆశీర్వాదానికి వారసులు అవడానికి పిలిచాడు. అయితే చాలామంది జీవితంలో శాపం ఏలుబడి చేస్తుంది. ఈ శాపం ఏలుబడి చేయడానికి గల కారణం ఏమిటి? ఈ వాక్య భాగంలో మనం చూసినప్పుడు 15వ వచనాన్ని గనక మనం పరిశీలన చేస్తే, ఇక్కడి నుంచి దేవుని యొక్క వాక్యానికి అనుగుణంగా కాక దేవుని వాక్యానికి వ్యతిరేకంగా నడిచినప్పుడు వచ్చేటువంటి యొక్క శాపాల పట్టిక ఇక్కడ వ్రాయబడి ఉంది. జాగ్రత్తగా పరీక్షించండి, పరిశీలించండి. ఈ సమయంలో దేవుని యొక్క మాటలు వింటున్నటువంటి యొక్క నీవు ఆశీర్వదించబడినటువంటి వాడు, ఆశీర్వాదానికి వారసుడు అవడానికి నువ్వు పిలువబడ్డావు, నేను పిలువబడ్డాను. మరి మన జీవితం ఎలాగుంది, మన యొక్క నడవడికలు ఎలాగున్నాయి, మన యొక్క పరిస్థితులు ఏ రీతిగా ఉన్నాయి అనే విషయాన్ని మనం పరీక్షించుకోవాలి, పరిశీలించుకోవాలి. ఇదిను ఆలోచన చేయండి దేవుని పిల్లారా. ఈ వాక్యంలో ఉన్నటువంటి యొక్క ఆశీర్వాదాలు మనం పొందుకుంటున్నామా? లోనుకు వెళ్ళినప్పుడు దీవెన, బయటకు వచ్చినప్పుడు దీవెన అని చెప్పి రాయబడి ఉంది. ఇంకా మనకు కలిగిన సమస్తం కూడా దీవించబడతాయి అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి దీవించబడుతున్నాయా? లేక ఒకవేళ అటు దీవెనను పొందలేకుండా మనం ఉన్నామా? ఒకవేళ అటువంటి దీవెనను పొందలేదా? ఏదో ఒక రకమైనటువంటి సమస్య నిన్ను వేధిస్తుందా? ఏదో ఒక రకమైనటువంటి శాపం నిన్ను అంటుపెట్టబడి ఉందా? దేవుని వాక్యం సెలవిస్తుంది, నిన్ను తలగా ఉంచుతా కానీ తోకగా ఉంచనని చెప్పి చెప్తుంది. ఒకడికి అప్పిచ్చువాడుగా ఉంటావు కానీ అప్పు తీసుకునేటువంటి వాడుగా ఉండవు. ఈ పట్టికలో మనం చూసినటువంటి సమయంలో నువ్వు అప్పు చేస్తావు కానీ అప్పు తీర్చలేవు. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 44వ వచనంలో మనం చూసినప్పుడు, అతడు నీకు అప్పిచ్చును కానీ నీవు అతనికి అప్పియ్యలేవు. అతడు తలగా ఉండును, నీవు తోకగా ఉందు. నీవు నాశనం చేయబడి వరకు ఈ శాపములన్నీ నీ మీదకు వచ్చి నిన్ను తరిమి నిన్ను పట్టుకొను. ఎలయనగా నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించిన ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడలను అనుసరించి నడుచుకున్నట్టు నీవు ఆయన మాట వినలేదు.
జాగ్రత్తగా ఈ మాటలను పరిశీలించండి. ఈ వాక్య భాగంలో మనం పరీక్షించినప్పుడు అప్పిస్తాడు కానీ అప్పు తిరిగి ఇవ్వలేవు. జాగ్రత్తగా ఈ మాట వినాలి. ఈ దినాల్లో అసలు ఎటువంటి శాపం ప్రజల్ని పట్టి పీడిస్తుందంటే భయంకరమైన యొక్క శాపాల మధ్య ప్రజలు ఉన్నారు. నేను చూస్తున్నాను చాలామందిలో ఏదో ఒక రకమైనటువంటి యొక్క కోణంలో అప్పులు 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 అప్పులు. జాగ్రత్తగా పరీక్షించండి, పరిశీలించండి. అప్పు లేనటువంటి వాళ్ళు లేరా అంటే కొంచెం ఆలోచించాలన్నట్టుగా ఉంది. దేవుని పిల్లలారా, అప్పు చేస్తారు, అప్పు తిరిగి ఇవ్వలేరు, అది సంపాదించి ఇవ్వలేరు. కొన్ని ఏదైనా పొజిషన్లో మనం తీసుకున్నటువంటి యొక్క అప్పుని మళ్ళీ తిరిగి ఇచ్చేద్దామంటే అది ఇవ్వడానికి వల్ల కావట్లేదు. దానికి సంబంధించి వేరే ఒకటి, ఇది ఒక అప్పు తీర్చాలంటే ఇంకొక అప్పు చేయాల్సి వస్తుంది, ఆ అప్పు తీర్చడానికి ఇంకొక అప్పు, ఇలా అప్పులు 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 పెరగడమే కానీ తరగడం అనేటువంటి కనపట్ల. దైవవాక్యం ఏమని సెలవిస్తుందంటే ఇది ఒక శాపంగా పరిగణించబడింది. ఇక్కడ పరీక్షించాలి, పరిశీలించాలి. నీ జీవితంలో నువ్వు ఎలాగున్నావు, నీ పొజిషన్ ఎలాగున్నావు. ఉదాహరణకు ఒక వాక్యం మాత్రం నేను చెప్తున్నాను, ఒక వాక్యం మాత్రం మనం ధ్యానం చేస్తున్నాం ఇక్కడ. దేవుడు నిన్ను పిలిచింది ఎందుకు? నువ్వు ఒకరికి అప్పిస్తావని చెప్పి చెప్తున్నాడు. అది నీ జీవితంలో నెరవేర్చబడుతుందా? నెరవేర్చబడట్లేదా? నువ్వు అప్పిచ్చే పొజిషన్లో లేవా? అప్పు తీసుకునేటట్టే ఉన్నావా? ఎన్నాళ్ళు చూసినా ఆ గొయ్యి పోడట్లేదా? ఆలోచించే, యోచించే. కారణం దానికి ఏమిటంటే నువ్వు దేవుని మాట వినట్లేదని చెప్పి వాక్యం చెప్తుంది. దేవుడు చెప్తున్నట్టుగా నువ్వు భావించాలి. అంటే నువ్వు దేవుని మాట వినకుండా ఎవరి మాట వింటున్నావు? నువ్వేం చేస్తున్నావు? అసలు నీ పొజిషన్ ఏంటి? ఒకసారి పరిశీలన చేస్తావా? పరీక్షించు. ఈ దినం ఆ శాపం నుండి నువ్వు విడిపించబడాలి. ప్రభు యొక్క ఉద్దేశం అది. అందుకే దేవుడు ఈ మాటలు పలికిస్తున్నట్టుగా నువ్వు భావించాలి. ఆత్మానుసారంగా నింపబడాలి. నువ్వు ఏ స్థితిలో ఉన్నావు, నీ స్థితిని మార్చేటువంటిది ఈ వాక్యం. జాగ్రత్తగా పరీక్షించు. నువ్వు దేవుని మాట వింటే ఇన్ని ఆశీర్వాదాలు ఉన్నాయి. నువ్వు ఎన్నాళ్ళు వినకుండా ఉంటావు? ఇంకా నువ్వు ఎన్నాళ్ళు కొట్టబడతావు? ఎన్నాళ్ళు నీ ఇష్టానుసారంగా జీవిస్తావు? ఆలోచించే. నీ వయసు ఎంత? ఇన్ని సంవత్సరాలు నీ జీవితంలో ఎన్ని సంవత్సరాలు వేస్ట్ అయిపోయినాయి. ఇప్పటి వరకు నీ సొంత తెలివితేటలు బట్టి నువ్వు నడుస్తున్నావు. దేవుని వాక్యం చెప్పేటువంటిది నువ్వు చేయట్లా. పరీక్షించుకో, పరిశీలన చేయి.
నీ స్వనీతి నీకు అక్కడికి వస్తుందంటావా? ఒకవేళ అలా అక్కడికి వస్తే యేసుక్రీస్తు ఈ లోకానికి రావసరలేదేమో. దేవుని వాక్యం సెలవిస్తుంది, మన నీతి నీ ఎదుట మురికి గుడ్ల వలె ఉందంటాడు. మన నీతి పనిచేయదు, నీ స్వనీతి ఏమాత్రం పనిచేయదు. దైవ చిత్తం ఏమిటో తెలుసుకో, దేవుని వాక్యం ఏమిటో కైగొను. నువ్వు గైకొని నడవాలి. ఆయన మాట వినట్లా, నీ మాట వినేటట్లుగా కనిపిస్తుంది. నీకు ఒక క్రమం లేదు. ఆలోచించే, యోచించే, ఆత్మానుసారంగా ఇది నన్ను నింపబడు. దేవుని వాక్యంలో యిర్మీయా గ్రంథంలో అంటాడు, యెహోవా మీద నుండి మనస్సు తొలగినటువంటి వాడు శాపగ్రస్తుడని. అతడు ఎక్కడ ఉన్నాడు అంటే ఎడారిలో అరోహ వృక్షం వలె ఉన్నాడంట. మేలు వచ్చినప్పుడు అది కనపడదంట. దేవుని మీద మనస్సు తొలగితే వచ్చేటువంటి భయంకరమైన శాపాలు దేవుని వాక్యంలో రాయబడి ఉన్నాయి. నీకు దేవుడు ఎందుకు ఈ మాటలు తెలియపరుస్తున్నాడంటే నువ్వు ఆశీర్వాదానికి వారసుడు అవ్వాలని. నువ్వు తొలగి ఉన్నావు, తప్పిపోయి ఉన్నావు, త్రుటిపోయి ఉన్నావేమో, పరీక్షించుకో. నా దేవునికి అసాధ్యమైంది ఏది లేదు. నేను ఖచ్చితంగా చెప్తాను, నీ స్థితిని మార్చగలిగిన వాడు ఆయన. నీవు ఆయన తట్టు తిరిగితే ఆయన నీ తట్టు తిరుగుతాడు. నీ జీవితంలో అద్భుతాలు చేయడానికి ప్రభు ఇష్టపడుతున్నాడు. నువ్వు అప్పిచ్చువాడుగా ఉంటావు, అప్పు తీసుకునేవాడు ఉండవు. దానికి కారణం ఒకే ఒకటే, నువ్వు చేయవలసింది ఒకటే, నీ దేవుడైన యెహోవా మాట నువ్వు శ్రద్ధగా విను. ఆయన చెప్పింది చేయి, నువ్వు చెప్పింది ఆయన చేయటం కాదు. ఒక భక్తుడు అంటున్నాడు, ఆ ప్రార్థనలో కూర్చున్నప్పుడు అంట మనం అన్నీ చెప్తూ ఉంటాం, అయ్యా నాకు అది కావాలి, ఇది కావాలి, ఏ మొత్తం కలిపి లిస్ట్ అంతా మన లిస్ట్ ఆయనకి చెప్తుంటాం. అలా కాదంట, ఆ ప్రార్థనలో కూర్చున్నప్పుడు చేయవలసిన ప్రక్రియ అంటే తెల్ల కాగితం పెన్ను పట్టు కూర్చోవాలంట. కూర్చుని, ప్రభువా నువ్వేం చెప్తావు చెప్పయ్యా, నేను చేస్తాను అనాలంట. నేను నేర్చుకున్నటువంటి భక్తి ఇదిలో నా ఆత్మీయ తల్లిదండ్రులు నాకు నేర్పిన రీతి కూడా ఏమిటంటే, ఒక బలహీనత వచ్చినప్పుడు, ఒక వ్యాధి వచ్చినప్పుడు, ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య ఎందు నిమిత్తంగా వచ్చిందని ప్రార్థన చేయమని చెప్పారు. ఒక వ్యాధి వచ్చింది, ఒక బలహీనత వచ్చింది, ఆ వ్యాధి ఎందుకు వచ్చింది, ఆ బలహీనత రావడానికి గల కారణం ఏమిటి? ప్రభువా నేను ఎక్కడో తొలగిపోయానేమో, నాకు తెలియలా, తెలిస్తే తెలిసిన వాటిని ఒప్పుకో, తెలియలేదనుకో ప్రభువుని అడుగు, దేవుడు నీకు తెలియజెప్పుతాడని చెప్పారు. అప్పుడు ఒక బలహీనత వచ్చినప్పుడు మేము చేసే ప్రార్థన ఏమిటంటే, అయ్యా ఇది రావడానికి గల కారణం ఏమిటి? ఒక చీకటి శక్తి ఒకళ్ళ ఇంట్లో ఏలుబడి చేస్తుంది.
ఎందుకు ఏలుబడి చేస్తుందంటే ఇంట్లో ఉండడానికి అది అవకాశం వచ్చింది, దానికి అధికారం ఇవ్వబడింది. ఎవరో వదిలేస్తే వచ్చేటువంటిది కాదు. అదేం చేస్తుందంటే వాళ్ళని అణగొడుతుంది, భయంకరమైన పరిస్థితి తీసుకొస్తుంది, బలహీనతలు పెడుతుంది, రోగాలు పెడుతుంది. ఎటు చూసినా ఎటు చూసినా ఎక్కడికక్కడికి ఎక్కడికక్కడిక ఎంత తీసుకొచ్చినా కానీ అదంతా కూడా ఏమవుతుందో తెలియనటువంటి పరిస్థితికి వస్తుంది. దానికి కారణం ఒకటే, ఆ శాపానికి నువ్వు స్వాగతం పలికావు. ఆ స్వాగతం పలకటం ఏమిటంటే ప్రభువు మాట నువ్వు వినకపోవడమే. దేవుని మాట నువ్వు వింటున్నావా? దైవ చిత్తానికి లోబడతావా? నువ్వు దేవుని చిత్తానికి కనుక లోబడితే ప్రభువు నీ జీవితంలో అద్భుతాలు చేయబోతున్నాడు. ఆశీర్వాదానికి నువ్వు వారసుడు అవడానికి పిలువబడ్డావు. యోచించి, ఆలోచించే. బైబిల్ అందులో ఎంతోమంది భక్తులను పరిశీలన చేస్తున్నాను నేను. నువ్వు పరీక్షించు, ఆలోచించు. నిన్ను సృజించినటువంటి యొక్క దేవునికి కొంత సమయం కేటాయించు. తప్పనిసరిగా నీకు దేవుడిచ్చిన సమయంలో దశమ భాగం తీ. 24 గంటల సమయం దేవుడు నీకు ఇచ్చాడు. కనీసం 3 గంటల సమయం నువ్వు దేవునికి ఇవ్వాలా. అలా ఇచ్చిన దినాన నీ మనస్సు దేవుని మీదకు మోల్డ్ అయింది. నువ్వు కూర్చో దేవుని దగ్గర, ప్రభు దగ్గర విచారణ చేయి. నీ జీవితం పరిమళ వాసనగా ఆయన మార్చబోతున్నాడు. నిన్ను అత్యున్నతమైనటువంటి స్థానానికి తీసుకెళ్తాడు. నేను ఖచ్చితంగా చెప్తున్నా, నా జీవితంలో ప్రభు చేశాడు, నీ జీవితంలో చేస్తాడు. ఆయన అద్భుతాలు చేసేవాడు, ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ దినమే దేవుని యొక్క చిత్తానికి నువ్వు తలవంచు. ఆయన ఉద్దేశం ఏమిటో కనుగొను. ఆయన నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. ప్రార్థన. మహోన్నతుడా, పరిశుద్ధుడా నా తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు. ఈ దినం మీరు సెలవిచ్చినటువంటి వాక్కును బట్టి మీ స్తోత్రాలు. మీ ఘనమైన కార్యాలు మా జీవితాలు జరిగించండి. అద్భుత ఆశ్చర్యకరమైన కార్యాలు మా జీవితాలు జరిగించు. ఇదిగో ఆశీర్వాదానికి వారసులు అవడానికి మేము పిలువబడ్డామని చెప్పారు. అవును ప్రభువా, ఇదిగో తండ్రి అయ్యా, ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయంలో ఉన్నటువంటి ఆ ఆశీర్వాదాలన్నీ, ఆ దీవెనలన్నీ మావే. వాటిని మేము పొందుకోలేకపోవడానికి గల కారణం మేము మీ మాట వినకపోవడమే. ఈ రాత్రి ఈ మాటలు నీ బిడ్డలు విని నీ మాటకు లోబడ్డానికి, నీ చిత్తాన్ని జరిగించడానికి సిద్ధపడ్డారయ్యా. మీరు అంతరంగంలో నూతన కార్యాలు జరిగించండి. సహాయం చేసి నీ దీవెనలతో నింపమని యేసయ్య ఘననామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. అందరికీ వందనాలు.